79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ Jagtial నియోజకవర్గ కార్యాలయం కమలా నిలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ బోగ శ్రావణి. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ అగ్రరాజ్యాలతో పోటీ పడుతూ మన దేశం ఒక ఆర్థిక శక్తిగా ఎదిగిందని చెప్పుకునేందుకు మనమంతా గర్వపడాలని అన్నారు. నేడు భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పరిఢవిల్లుతోందని, అంతేకాదు ప్రపంచంలోని నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించిందని గుర్తు చేశారు. అయితే ఈ కీర్తి శిఖరాలను చేరుకోవడానికి, మన దేశం స్వాతంత్రం పొందడానికి ఎంతో మంది త్యాగధనులు తమ జీవితాలను సైతం త్యాగం చేశారని, సామ్రాజ్యవాద వలసవాద బ్రిటిష్ పాలన నుంచి మన దేశం 47 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం పొందని, పూజ్య బాపూజీ నేతృత్వంలో ప్రపంచ చరిత్రను తొలిసారిగా సత్యము అహింస మార్గాలతో బ్రిటన్ సామ్రాజ్యాన్ని పెకిలించిన భారతదేశం స్వతంత్రాన్ని ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవంగా దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నట్లు ఆమె తెలియజేశారు. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, చల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की जय।
Jagtial పట్టణ మరియు Jagtial నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజలందరికీ, భరతమాత ముద్దు బిడ్డలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ముందుగా ఈ రోజున దేశవ్యాప్తంగా, నిజంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా అతిపెద్ద పండగ. భరతమాత బానిసత్వ సంకెళ్లను తెంచడానికి తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు, వీర జవానులు ఎంతోమంది ఉన్నారు. వారి రక్తంతో పుడమి తల్లికి నెత్తుటి తిలకం దిద్దినటువంటి ఆ మహావీరులందరికీ కూడా ముందుగా జోహార్లు సమర్పించుకుంటూ, మరి నరేంద్ర మోదీ గారు ఆనాడు మన మహనీయులు ఎలాంటి కలలు కన్నారో, ఎలాంటి భారతదేశం, ఎలాంటి స్వాతంత్రం మనకు సిద్ధించాలని వాళ్ళు కలలు కన్నారో, మరి ఆ కలలకు అనుగుణంగా, వారి ఆలోచన విధానానికి అనుగుణంగా నరేంద్ర మోదీ గారు ఈ రోజున అభివృద్ధి, సంక్షేమం రెండు పదాలుగా సమపాలలో ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. భారతదేశ ప్రజలకి అందిస్తా ఉన్నారు. ఇటు అభివృద్ధి పరంగా కానివ్వండి, ఇటు సంక్షేమం పరంగా కానివ్వండి, ఎన్నో మరెన్నో కార్యక్రమాలను చేస్తానే ఉన్నారు. ఈ రోజున వారు మొన్నటికి మొన్న పహల్గాం ఉగ్ర దాడిలో సింధూరాన్ని కోల్పోయినటువంటి, కుంకుమను కోల్పోయినటువంటి సోదరీమణులకి వారు ఇచ్చినటువంటి కానుక ఏంటి? ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆ ఉగ్ర మూకలకి సమాన దాడి చేస్తూ అంతకు మించిన గుణపాఠాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసే విధంగా, భారతదేశం అంటే ఒక దేశం కాదు, ఒక సమున్నత శక్తి అనే విధంగా గుణపాఠం చెప్పడం జరిగింది ఆపరేషన్ సింధూర్ ద్వారా. మరి దేశ ప్రజలందరూ కూడా ఇది గమనిస్తానే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి ఏవైతే కుటిల పన్నాగాలు పన్నుతున్నారో వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా, వాళ్ళకు ఒక చెంప పెట్టు లాంటిది ఈ ఆపరేషన్ సింధూర్. మరి గతంలో కంటే ఉగ్రదాడులు ఏ విధంగా భారతదేశంలో తగ్గాయో ప్రజలందరూ కూడా చూస్తానే ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ఒక శక్తితో, ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక సమున్నత శక్తి. మరి వారి యొక్క శక్తితోని మన భారతదేశ ప్రజలని ముందుకు నడిపిస్తా ఉన్నారు. బలమైన ఆర్థిక వ్యవస్థగా, ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దే దిశగా అడుగులు వేగంగా ముందుకు సాగిస్తా ఉన్నారు. మరి ఈ రోజున మరొక్కసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ సుభిక్షంగా, సంక్షేమంగా ముందుకు సాగుతూ ఉన్నారు. మరి మరొక్కసారి ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు ఇంత గొప్ప స్వాతంత్రం సిద్ధించడానికి కారణమైనటువంటి, అందుకు కారణభూతమైనటువంటి ప్రతి ఒక్క శక్తులకి, ప్రతి ఒక్క మహనీయులకి, ప్రతి ఒక్క వీరజవానికి మరొక్కసారి జోహార్లు సమర్పించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.